హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకే ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా ఇంకా లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ లేకపోతే చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పదిరాములు బంగారం అరవై ఏడు వేల మూడు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పదిరాములు బంగారం డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు దశలు అవుతూ ఉండంగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల మూడు వందల నలభై రెండు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై ఏడు వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై ఏడు రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ బతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనతలు తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఇన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్